మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. దేవుడు తన వాక్కు ద్వారా మనలను సరిచేస్తూ తన మార్గము వైపుగా నడిపిస్తున్న సమయం ఇది. కాబట్టి ఆయన వాక్యాన్ని ధ్యానిద్దాం. ముందుగా నేటి దిన వాగ్దానాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథం నుండి 112వ కీర్తన 6వ వచనము. అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి విషయం ఏంటంటే, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. నీతిమంతులు ఉండేటువంటి లక్షణాలు ఏంటి? నీతిమంతులు అంటే ఎవరంటే, ప్రభువారు మనకు సింపుల్గా చెప్పారు, అబ్రహాము దేవుని నమ్మాను, అది అతనికి నీతిగా ఎంచబడెను. సో దేవుని విశ్వసించువారు నీతిమంతులు. అయితే ఈ నీతిమంతులకు కొన్ని లక్షణాలు ఉన్నాయి. అవి ఇదే కీర్తనలో రాయబడ్డాయి. మీరు జాగ్రత్తగా ఈ కీర్తన అంతా చదవండి. చాలా చిన్న కీర్తన, బహుశా ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు పట్టచ్చు. ఈ కీర్తనలో నీతిమంతుల విషయమై ఇచ్చిన లక్షణాలు ఏంటంటే, మొదటి వచనంలో ఉంది, వారు దేవునికి భయపడేవారు. అంతేకాదు, దేవుని ఆజ్ఞల యందు ఆనందిస్తారు. అంటే దేవుని ఆజ్ఞలు పాటించాలంటే వాళ్ళకి భలే ఇష్టం. అంతేకాదు, తర్వాత వచనాల్లో మీరు చదివితే వాళ్ళు దయాళులు లేదా దాతృత్వం గలవారు. ఎవరైనా అక్కరలో ఉంటే వారికి ధారాళంగా ఇచ్చేవారు. ఇవి వారి లక్షణాలు. వినండి, మొదటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవునికి భయపడతారు. అంతేకాదు, దేవుని ఆజ్ఞలు చాలా ఇష్టపడి లోబడుతుంటారు. అలా చేసిన దాన్ని బట్టి వాళ్ళు నిత్యము జ్ఞాపకంలో ఉంటారంట. మీరు ఎప్పుడైనా ఇలాగ విన్నారా? మా తాత లేదా మా ముత్తాత గారు దేవుడు అంటే భలే భక్తి, అస్సలు మమ్మల్ని ఒప్పుకునేవాడు కాదు, చర్చికి సమయానికి వెళ్ళాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి, గంటసేపు మోకాలు దిగకపోతే ఒప్పుకునేవాడు కాదు, దేవుడు అంటే భలే భయపడేవాడు, మమ్మల్ని కూడా క్రమంలో దేవుని విషయమై సీరియస్గా తీసుకునేవాడు. ఆ రోజున ఆయన అట్లా భక్తి చేశాడు కాబట్టి ఈరోజు మేము దీవింపబడ్డాం అని ఈ కాలంలో లేదా గత కాలంలో అక్కడక్కడ వింటూ వస్తాం కదా. వాళ్ళ తాతల గురించి, ముత్తాతల గురించి చెప్తూ వస్తుంటారు. ఇప్పటికీ జ్ఞాపకమే. వారు అంటారు, మేము ఇప్పుడు అనుభవిస్తున్న ఆశీర్వాదం ఆ రోజు మా తాతగారు, మా ముత్తాత గారు దేవుని ఎడల పడిన ఆ భయాన్ని బట్టి, దేవుని ఎడల చూపిన ఆ భక్తిని బట్టి. ఎంత ఆశ్చర్యం కదా, ఎప్పుడో అయిపోయింది, కానీ వారి భక్తి ఇంకను వారి ఆశీర్వాదానికి కారణం, జ్ఞాపకం చేసుకుంటున్నారు.
నీవు నీతిమంతుడవైతే, నువ్వు దేవునికి భయపడువాడువైతే, నీ భయము, నీ భక్తి, నువ్వు దేవుని ఆజ్ఞలకు లోబడ్డం నీ తరాలు గుర్తు పెట్టుకోవాలి. వినండి, దావీదు దేవుని హృదయానుసారుడు, దేవునికి భలే భయపడేవాడు. అంతేకాదు, దేవుని ఆజ్ఞలు అంటే భలే ఇష్టం ఆయనకి. ఆయనను ఎంతగా గుర్తుపెట్టుకున్నారంటే, ఆయన తర్వాత కొన్ని తరాల తర్వాత ఒక రాజు పుట్టాడు. ఆయనను చూపించి, నువ్వు సరిగ్గా లేవు, దావీదు ఎట్లుండేటోడు తెలుసా సార్ దేవునితో అన్నారు. ఆయన తర్వాత ఇంకొక రాజు పుట్టాడు. ఆ రాజును చూపించి, అరే నువ్వు అచ్చం దావీదులాగానే ప్రవర్తిస్తున్నావు, దావీదు ఎవరు? మీ ముత్తాత వాళ్ళ తాత, ఆయన దేవుడు అంటే ఎట్లా వెంబడించాడో నువ్వు కూడా అలాగే వెంబడిస్తున్నావు. అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ 2000 సంవత్సరాలు దావీదు పుట్టిన తర్వాత యేసు ప్రభు వారు పుట్టారు. మధ్యలో చాలామంది రాజులు ఉన్నారు, చాలామంది గొప్పవారు ఉన్నారు. కానీ యేసు ప్రభు వారు దావీదు కుమారుడు అని పిలువబడ్డానికి ఇష్టపడ్డాడు. దావీదు పేరు నిత్యము జ్ఞాపకంలో ఉంది. తను దేవునికి భయపడ్డాడు, తను దేవుని ఆజ్ఞలనందు ఆనందించగలిగాడు. భక్తి చేస్తున్నావు, చర్చికి వెళ్తున్నావు నువ్వు, నీ తరువాత తరం వాళ్ళు ఏమని గుర్తుపెట్టుకుంటారు నిన్ను? మా అమ్మమ్మ కూడా చర్చికి వెళ్ళేది. ఏం చేసింది? మామూలుగా ఇంకా అందరిలాగా చర్చికి వెళ్ళేది, చేసేది, అంతేనా? మా అమ్మమ్మ కూడా భక్తి చేసేది. మరి ఏం చేసింది? మా తాతయ్య కూడా వెళ్ళేవాడు, కానీ అందరిలాగే. అది కాదు, కొన్ని రోజులకు ఆ పేరు మరచిపోతారు. అయితే నీవు దేవుని భక్తి యందు లోతుగా వెళ్ళిన దానివైతే, నీ తరములు ఆశీర్వదింపబడ్డానికి కారణమైన వ్యక్తిగా నువ్వు ఉంటే, నీవు నిత్యము జ్ఞాపకంలో ఉంటావు. గుర్తుపెట్టుకోండి, మన తదుపరి తరములు మనల్ని జ్ఞాపకంలో ఉంచుకున్నట్లుగా భక్తి చేద్దాం. అట్టి రీతిగా దేవుణ్ణి వెంబడిద్దాం, మర్చిపోవారిగా కాదు. నీ జీవితం నువ్వు భక్తి చేస్తున్నావు, చర్చికి వెళ్తున్నావు, దేవుణ్ణి విశ్వసిస్తున్నావు, కానీ ఎంతవరకు? పెద్ద తేడా ఏం లేదండి అని చెప్పేంతవరకేనా? ఏ ఇంపాక్ట్ నీ తర్వాత ఉన్న నీ కుమారులు కానీ మనవళ్ళు కానీ నీ విషయమై ఏంది భక్తి అని అనిపించలేకపోతున్నావా? ఎలాగ నువ్వు జ్ఞాపకంలో ఉంటావు? సరే, మూడవ లక్షణం కూడా ఉంది కదా, ఏంటి చెప్పాం? దాతృత్వం ఇక్కడ ఉంది కదా. వారు 5వ వచనంలో దయాళులను అప్పిచ్చువారును, అంతేకాదు వాళ్ళు చాలా దాతృత్వము కలిగిన వారు. 9వ వచనంలో వారు దాతృత్వము కలిగి బీదలకు ఇచ్చును. వినండి, ఒక ఆయన వచ్చి చెప్తున్నాడు ఒక అబ్బాయితో, ఒరే మీ ముత్తాతను మాత్రం మేము మర్చిపోలేం రా, పెద్ద ఆయన చెప్తున్నాడు.
ఎందుకండి అంటే ఆయన అంటున్నాడు, మీ ముత్తాత ఎవ్వరు అవసరంలో ఉన్నా కూడా వాళ్ళకి లేదనకుండా ఇచ్చేవాడు. ఎవరికైనా అవసరం ఉందంటే ఫస్ట్ తానే పరిగెత్తేవాడు. బా, మర్చిపోలేమురా మీ తాతను, ఆయన చేసిన సహాయమే ఈరోజు మా కుటుంబం కూడా. ఎంత గొప్ప సాక్ష్యం. చాలామంది క్రైస్తవులు, విశ్వాసులు అనబడిన వారు దాతృత్వం అనే ఈ అద్భుతమైన అంశం లేకుండా అయిపోతున్నారు. ఒక బీదను చూసి వీడికి ఇంత ఇవ్వాలనా, ఎవరైనా ఇస్తారులే, మనమేనా ఇచ్చేది, మనం ఎందుకు ఇవ్వాలి? అరే, డబ్బు వారిని ఏలేస్తుంది. దాతృత్వము కలిగి అవసరంలో ఉన్నవాడికి సహాయము చేయడానికి చెయ్యి చాపలేని స్థితిలో నీవుంటే ఎలాగ గుర్తుపెట్టుకుంటారు నీ తర్వాత తరములు? దయాళుడిగా నీవు నీతిమంతుడివైతే నీవు దయాళుడివై ఉండాలి, నీవు దాతృత్వము కలిగిన వాడిగా ఉండాలి. మన దేవుడు ఏదిచ్చినా ధారాళముగా ఇవ్వడం నేర్పించాడు మనకు. ఒక బీదలుని కనిపించారు, శ్రమలో కనిపించారు, ధారాళముగా ఇవ్వడం నేర్చుకో. నీ దాతృత్వము వలన అనేక తరములు నిన్ను గుర్తుపెట్టుకుంటాయి. నీవు బీదలను కనికరిస్తున్న కొద్దీ యెహోవాకు అప్పిస్తున్నావు అని వాక్యం చెప్తుంది. నీ తదుపరి తరములు ఆ ఆశీర్వాదమును చూస్తారు. నీవు అట్టి రీతిగా నీతిమంతుడిగా నిత్యము జ్ఞాపకములో ఉండాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ కీర్తనంతా ధ్యానించండి. ఈ నీతిమంతులకు ఉండాల్సిన ఈ లక్షణములన్నిటినీ మన జీవితంలో కలిగి ఉందాం. నిత్యము మన తర్వాత అనేక తరములు మన గురించి గొప్ప సాక్ష్యం చెప్పుకునే జీవితం జీవిద్దాం. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్యా, ఎంత గొప్ప విషయాలు మాకు దయచేసావు ప్రభువా. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉంటారు. అవునయ్యా, భక్తిలో ఎంతో లోతుగా వెళ్ళినటువంటి పితరులు ఇప్పటికీ జ్ఞాపకమే. దాతృత్వంలో ఎంతో ధారాళంగా సహాయము చేసిన పితరులు ఇప్పటికీ జ్ఞాపకమే. మేము కూడా అట్టి రీతిలో ఉండాలని నీవు కోరినట్లుగా ఈ లక్షణములన్నీ మా జీవితంలో కనిపించే కృప దయచేయమని ప్రతి బిడ్డను ఆయన దాతృత్వము కలిగిన వారిగా, దేవునికి భయపడేవారుగా, దేవుని ఆజ్ఞలందు అత్యధికముగా ఆనందించేవారుగా నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు.